గాజాలో పోలియో వైరస్ ఆందోళన కలిగిస్తున్న వేళ పిల్లలకు పోలియో టీకాలు వేయించేలా ఇజ్రాయెల్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. పోలియో వ్యాక్సినేషన్ కొనసాగే రోజుల్లో దాడులకు కొంతసేపు విరామం ప్రకటించేలా మానవతా విరామాల ఒప్పందం కుదిరినట్లు WHO పేర్కొంది. ఆదివారం మధ్య గాజాలో వ్యాక్సినేషన్ ప్రారంభమై మూడు రోజుల పాటు కొనసాగనుంది. తర్వాత మరో మూడు రోజులు దక్షిణ గాజాలో, అనంతరం మూడు రోజులు ఉత్తర గాజాలో పోలియో టీకాలు వేస్తారు. ఒక్కరోజులో ఎనిమిది గంటల పాటు ఇజ్రాయెల్ మానవతా విరామం ప్రకటిస్తుందని WHO పేర్కొంది. రెండు వేల మంది కన్నా ఎక్కువ మంది ఆరోగ్య కార్యకర్తలు వ్యాక్సినేషన్లో పాల్గొంటారు. అయితే వ్యాక్సినేషన్ అంతలోపే పూర్తి కాకపోవచ్చని, మరికొన్ని రోజులు అవసరం అవుతాయని WHO భావిస్తోంది. గాజాలో ఆరు లక్షల నలభై వేల మంది పాలస్తీనా చిన్నారులకు వ్యాక్సిన్స్ వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. గాజాలో ఇరవై ఐదు ఏళ్ల తర్వాత తొలి పోలియో ఐదు రోజుల క్రితం నమోదైంది. అబ్దెల్ రెహమాన్ అనే పది నెలల చిన్నారి వైరస్ కారణంగా శాశ్వత పక్షవాతానికి గురయ్యాడు. యుద్ధం వల్ల అపరిశుభ్రత పెరిగిపోవడంతో గాజాలో మురికి కాలువల్లో పోలియో వైరస్లు కనిపిస్తున్నాయి.